హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ యాభై ఏడవ సర్గము. విశ్వామిత్రుడు రాజర్షియగుట, త్రిశంకు మహారాజు సశరీర స్వర్గప్రాప్తికై వసిష్ఠ మహర్షిని ప్రార్థించుట, అందులకు ఆయన నిరాకరించుట, పిదప ఆ రాజు ఆయన కుమారులను అభ్యర్థించుట. ఓ రాఘవ, మహాత్ముడైన వశిష్ఠునితో వైరము పూనుట వలన తనకు కలిగిన పరాభవమును గుర్తు చేసుకొనుచు విశ్వామిత్రుడు మిక్కిలి పరితపించసాగెను. పిదప అతడు పదే పదే నిట్టూర్చుచు పట్టమహిషితో గూడి దక్షిణ దిశకు వెళ్ళి ఫలమూలములు మాత్రమే ఆహారముగా గొనుచు ఇంద్రియ నిగ్రహముతో మిక్కిలి తీవ్రమైన తపస్సును ఆచరించెను. అక్కడ ఆయనకు హవిష్యందుడు, మధ్యుష్యందుడు, దృఢనేత్రుడు, మహారథుడు అను నలుగురు పుత్రులు కలిగిరి. వారు సత్యవచనములు, ధర్మపరాయణులు. అతడు వెయ్యి సంవత్సరములు తీవ్రంగా తపస్సుననర్చిన పిదప సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై మహాతపస్వి అయిన ఆ విశ్వామిత్రునితో ఇట్లు నుడివెను: ఓ కౌశిక, నీవు నీ తపశ్శక్తిచే రాజర్షులు పొందెడి లోకమును జయించితివి. నీవు ఆచరించిన ఈ తపశ్చర్యను బట్టి నిన్ను రాజర్షిగా గుర్తించుచున్నాను. లోకములను సృష్టించిన వాడును మహా తేజస్వియు అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికిన పిదప తన సత్యలోకమునకు వెళ్ళెను. ఆయన వెంట వచ్చిన దేవతలు దివికేగిరి. విశ్వామిత్రుడు బ్రహ్మవచనములను విని సిగ్గుతో తలవంచుకొనెను. మరియు తీవ్రమైన దుఃఖమునకు లోనై కోపముతో ఇట్లనుకొనెను: నేనెంతటి తీవ్రమైన తపస్సునొనర్చినను సమస్త దేవతలను ఋషీశ్వరులను నన్ను రాజర్షిగా మాత్రమే గుర్తించిరి. నా తపస్సునకు తగిన ఫలితము దక్కలేదనియే తలంతును. ఓ రామ, మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు ఇట్లు తలపోసి మునుపటి కంటే తీవ్రంగా తపస్సు చేయనారంభించెను. ఇదే కాలమున ఇక్ష్వాకువంశ ప్రముఖుడైన త్రిశంకు మహారాజు వర్ధిల్లుచుండెను. అతడు సత్యవాది, జితేంద్రియుడు, అన్ని విధములుగా ఖ్యాతికెక్కినవాడు. ఓ రఘువర, గొప్ప యజ్ఞమునొనర్చి తత్ప్రభావమున దేవతలకు నివాసభూమి అయిన స్వర్గమునకు సశరీరముగా వెళ్ళవలెను అని అతడికి బుద్ధి పుట్టినది. వెంటనే అతడు వశిష్ఠ మహర్షిని ఆహ్వానించి ఆయనను తన సంకల్పమును తెలిపెను. అంతటా మహాత్ముడైన వశిష్ఠుడు అది అసాధ్యము అని వచించెను. వశిష్ఠుడు తన కోరికను నిరాకరింపగా ఆ రాజు దక్షిణ దిశగా బయలుదేరెను. తన మనోరథ సిద్ధికై వశిష్ఠుని పుత్రులు కడకు వెళ్ళెను. అచ్చట దీర్ఘకాలము నుండి తపస్సు ఒనర్చుచున్న తేజోమూర్తులయ్యున్న పెక్కుమంది వశిష్ఠపుత్రులను మహాతేజస్వియగు త్రిశంకుడు దర్శించెను. అతడు మహాత్ములైన గురుసుతులందరినీ సమీపించి క్రమముగా వినయముతో వారికి ప్రణమిల్లెను. పిమ్మట లజ్జతో తలవంచుకుని అంజలి ఘటించి ఆ మహానుభావులతో ఇట్లు విన్నవించుకొనెను: మీరు అనన్య శరణ్యులు, ప్రపత్తితో మిమ్ము శరణుజొచ్చుచున్నాను.
నన్నాదుకొనుడు. మీకు పుణ్యముండును. మహాత్ముడైన వసిష్ఠ మహర్షిచే నేను నిరాకరింపబడితిని. నేనొక మహాయజ్ఞమును చేయదలచితిని. దానికి మీరు అనుజ్ఞనిమ్ముడు. గురుపుత్రులనైన మీ అందరికీ నమస్కరించి వేడుకొనుచున్నాను. తపమొనర్చుచున్న బ్రహ్మవేత్తలైన మీకు శిరసా ప్రణమిల్లి ప్రార్థించుచున్నాను. నేను సశరీరముగా దేవలోకమును పొందగోరుచున్నాను. నా మనోరథ సిద్ధికై పూజ్యులైన మీరు విచ్చేసి నాతో యజ్ఞమును జరిపింపగలరు. ఓ తపోధనులారా, ఈ విషయమున వశిష్ఠుని చేత నేను తిరస్కరింపబడితిని. యజ్ఞకార్య సిద్ధికై గురుపుత్రులైన మిమ్ములను ఆశ్రయించుట తప్ప నాకు మరి ఒక మార్గము కనిపించుటలేదు. ఇక్ష్వాకు ప్రభువులందరికీ పురోహితుడైన వశిష్ఠుడే వారికి పరమాగతి. విద్వాంసులైన పురోహితులు రాజులను సర్వదా ఉద్ధరించుచుందురు. మీరు వశిష్ఠుని అంతటి వారు. అందువలన పూజ్యులైన మీరు మాకు రక్షకులు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తపంచాశ సర్గః.